ఈరోజుకు ఆఖరిగా అమరావతి గురించిన ఒక అంశంతో మనం ముగిద్దాం. అమరావతిలో పైసా వసూల్. అమరావతి నిర్మాణంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వేల కోట్ల విలువైనటువంటి పనులు అమరావతిలో చేపట్టడానికి రెండేళ్లలో పూర్తి చేయడానికి సంసిద్ధత వ్యక్తం చేసింది. గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది మొన్న మంత్రివర్గం కూడా. ఇలాంటి వార్తలు చదువుతున్నాం మనం. నిజమేది, మంచిదే, వాటిని పనులు కూడా చేయాలి. కానీ అదే సమయంలో ప్రపంచ బ్యాంకు ఈ డబ్బులు ప్రపంచ బ్యాంకు నుంచి రావటం వల్ల ప్రపంచ బ్యాంకు చాలా కఠినతరమైన షరతులు పెట్టబోతుంది. కేంద్రం ఇవ్వలేదు, అన్నీ మాట్లాడింది. కానీ ఇప్పుడు ఈ నివేదిక ఏం ఇది ప్రజాశక్తిలో పతాక శీర్షిక ఈ ఆదివారం పత్రికలో, రాజధాని అమరావతి నిర్మాణానికి ఖర్చు చేసే ప్రతి రూపాయిను రాష్ట్ర ప్రభుత్వం తిరిగి వసూలు చేయనుంది. దీనికోసం ప్రజలపై పెద్ద ఎత్తున ప్రత్యక్ష పరోక్ష పన్నులను విధించనుంది. యూజర్ ఛార్జీల మోత మోగించనుంది. ఈ మేరకు ప్రపంచ బ్యాంకుకు రాష్ట్ర ప్రభుత్వం హామీ ఇచ్చింది. హామీ ఇచ్చింది ఎవరికి? ప్రపంచ బ్యాంకుకు, ప్రజల నుంచి వసూలు చేస్తామని. ఆ హామీలలోని అంశాల ఆధారంగా Amaravati integrated our urban development programme పేరిట ప్రపంచ బ్యాంకు తాజాగా ఒక నివేదికను రూపొందించింది. కాబట్టి ఇది ఊరికనే చెప్పింది కాదు. Amaravati integrated urban development programme అనే ఒక రిపోర్ట్, నివేదికను ప్రపంచ బ్యాంకు రూపొందించింది. అమరావతి నిర్మాణం కోసం రాష్ట్ర ప్రభుత్వం 15,000 కోట్ల రూపాయలకు పైగా రుణం తీసుకుంటున్న సంగతి తెలిసిందే. దీనిలో ప్రపంచ బ్యాంకు 6,791 కోట్ల రూపాయలను రుణంగా ఇవ్వనుంది. అయితే అప్పిస్తారు. అయితే ఈ మొత్తాన్ని సాధారణ రుణం కాకుండా ఫలితాల ఆధారిత రుణం, results based lending, RBL పేరుతో ఇస్తారు. ఇది ఫలితాలను బట్టి రుణం. అంటే నేను ఫలానా చేస్తానంటే కుదరదు, చేస్తున్నానని వాళ్ళకి చెప్పాలి, ఆ ఫలితాలు కూడా చూపించాలి. చేస్తున్నట్టు వాళ్ళు కన్విన్స్ అయితేనే మనకు ఇస్తారు. దీనికోసం ప్రపంచ బ్యాంకు విధించే నిర్దేశించే షరతులు, లక్ష్యాలు అంటారు వాళ్ళు, టార్గెట్స్ తప్పకుండా పాటించాల్సి ఉంటుంది. ప్రజాశక్తి కొద్ది రోజుల కిందట ఈ విషయమే ఒక వార్త కూడా పెట్టింది. ప్రపంచ బ్యాంకు 62 పేజీల నివేదిక విడుదల చేసింది. 62 పేజీలు. కాస్ట్ రికవరీ అంటే పెట్టిన ఖర్చు రాబట్టడానికి సంబంధించిన చాలా విషయాలు అందులో ఉన్నాయి. ఏదో అమరావతిలో చేసే పనులకు పెట్టిన ఖర్చు ప్రజల నుంచే రాబట్టాలని నివేదికలోని 18వ పేజీ నుండి 21, నివేదికలోని 18 నుండి 21 వరకు, ఆ తర్వాత మరికొన్ని పేరాల్లో, ఆ పారాగ్రాఫుల్లో కాస్ట్ రికవరీ, ప్రైవేట్ పెట్టుబడి అభివృద్ధికి సంబంధించిన అంశాలను పేర్కొన్నారు. సో చాలా కీలకమైన అంశం ఇది. అక్కడ అభివృద్ధి లేకపోతే నిర్మాణాలు జరుగుతుంటాయి జరుగుతుంటాయి, జరగాలి కూడా. కానీ వాటితో పాటు ఈ షరతులు, రుణభారం, యూజర్ ఛార్జీలు చాలా భారీ ఎత్తున రాబోతున్నాయి. అందుకే వాళ్ళు దీనికి పైసా వసూలు అని హెడ్డింగ్ పెట్టారు.
దీనికి సంబంధించిన యంత్రాంగాన్ని కూడా ప్రభుత్వం అదేవిధంగా ఏర్పాటు చేయనుంది. దీర్ఘకాల అమరావతి అభివృద్ధి ప్రణాళికగా దీన్ని పేర్కొన్నారు. క్రియాశీల ఆర్థిక సమ్మిళిత నష్టాలను తట్టుకొని నిలిచే సుస్థిరాభివృద్ధి పర్యావరణహిత నగరంగా అమరావతిని తీర్చిదిద్దడానికి ఈ చర్యలు దోహదపడతాయి. ఏం చెప్తే ఏమి, దీని రిజల్ట్ ఏమంటే పెట్టిన డబ్బు మళ్ళీ ప్రజల నుంచి రాబట్టాలి. సో ఇందులో తొలి దశ నిర్మాణ పనులు 92 చదరపు కిలోమీటర్లలో సాగుతాయట, స్క్వేర్ మీటర్స్లో, కిలోమీటర్స్. 5 సంవత్సరాల్లో పూర్తయ్యే తొలి దశను స్వయం సమృద్ధిగా తీర్చిదిద్దడమే లక్ష్యమని పేర్కొన్నారు. అంటే 3 ఏళ్లలో పనులు అనుకుంటున్నా, 5 ఏళ్లలో అంటే ఈ పదవీ కాలంలో. జోన్ 1 నుండి 7 వరకు 10వ నెంబర్ జోన్లోనూ ఈ పనులు జరుగుతాయి. జోన్ 1 నుంచి 7 వరకు 98% సమీకరణ కోసం తీసుకున్న భూముల్లోనే తొలి దశ నిర్మాణాలు ఉంటాయని ఆ నివేదికలో బ్యాంకు పేర్కొంది. ఇంకేవో చాలా చాలా చేస్తామన్నారు. కానీ స్వల్పకాలిక దీర్ఘకాలిక ఆర్థిక ప్రణాళికను రూపొందిస్తామని, నిర్వహణ కోసం ప్రత్యేక ఆర్థిక వ్యవస్థను ఏర్పాటు చేస్తామని ఒప్పందంలో తెలిపారు. కాస్ట్ రికవరీ టారిఫ్ అంటే ఏంటనమాట, చేసిన ఖర్చులు తిరిగి ప్రజల నుంచి రాబట్టే పద్ధతులు, కాస్ట్ రికవరీ పన్ను, కాస్ట్ రికవరీ టారిఫ్, భూమి విలువ పెంచడం వంటి పద్ధతుల్లో నిధులు సమకూర్చుకుంటామని పేర్కొన్నారు. సిఆర్డీఏపై ఆర్థిక భారం లేకుండా చేస్తామని, సిఆర్డీఏపై లేకుండా చేయటం అంటే ప్రజల నుంచి వసూలు చేయటమే వివరించారు. దీనికోసం నిర్దిష్ట కాల పరిమితులు. ఇంతకు ఏంటి అంటే సేవలన్నీ ప్రైవేట్ వాళ్ళకి ఇస్తారు అమరావతిలో. ఇప్పుడు నిర్మాణంలో ఏమేమి ఉన్నాయి అంటే పౌర సేవా రంగాలన్నింటినీ ప్రైవేట్ రంగానికి అప్పగించడం ద్వారా కాస్ట్ రికవరీ విధానాన్ని, యూజర్ ఛార్జీలను పటిష్టంగా అమలు చేయాలని ఈ నివేదికలో ప్రపంచ బ్యాంకు సూచించింది. దీని ఫలితాలు వచ్చే ప్రాంతాల్లో 1వ విభాగం రిజల్ట్స్ ఏరియాస్ అన్నది కూడా పెట్టారు. నీళ్లు, పారిశుధ్యం, డ్రైనేజీతో పాటు ఇతర మౌలిక సదుపాయాల నిర్వహణకు వృత్తిపరమైన నిపుణులను ప్రభుత్వం నియమించాలి. నివసించే ప్రజలకు, వ్యాపార సంస్థలకు ఈ సదుపాయాలు అందించడంతో పాటు, ఈ సేవలను అందించడంతో పాటు ఖర్చుకు తగ్గట్టుగా రికవరీ టారిఫ్ను సిద్ధం చేసి వసూళ్లు చేసే నైపుణ్యం వాళ్ళకు ఉండాలి. చూడండి, పైసా వసూలు అంటే అది వారికి ఉండాలి. క్రమేణా యూజర్ ఛార్జీలను వసూలు చేయటం, ప్రైవేట్ రంగాన్ని సేవల్లోకి తీసుకురావటం వంటి పనులు చేయాలి. రుణ మంజూరుకు సంబంధించిన, అంటే అప్పు ఎలా ఇస్తారన్న ఆ పత్రంలో కూడా ప్రైవేట్ రంగ ఏర్పాటుకు, స్థిరపడటానికి, అభివృద్ధి చెందడానికి అవకాశం ఉండాలి అని పేర్కొన్నారు. మొత్తానికి నీళ్లు, విద్యుత్తు, డ్రైనేజీ, మౌలిక సదుపాయాలు వీటికి 884 మిలియన్ డాలర్ల రుణం ఇస్తామని ప్రపంచ బ్యాంక్ చెప్తూ దానికోసం ఇన్ని షరతులు పెట్టింది. కాబట్టి అమరావతి మూడేళ్లలో అభివృద్ధి పనులు పూర్తి కావటం అన్నప్పుడు ఈ వలయంలో, ఈ చట్టంలో జరుగుతాయి. ఆ ప్రభావాలు, భారాలు ప్రజల మీద ఎలా పడతాయి అన్నది మనం ప్రాక్టికల్గా చూడాలి.